B R S party working president కేటీఆర్ పై అక్రమ కేసు కాదని సక్రమ కేసు అని జిల్లా Congress party vice president Sheikh Ghouse అన్నారు. ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో శనివారం మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్నటి రోజు కేటీఆర్ ను ముట్టుకుంటే అగ్నిగుండం చేస్తామని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తప్పు చేయనప్పుడు కేటీఆర్ హైకోర్టుకు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందని ప్రశ్నించారు. అసెంబ్లీలో తమ పార్టీ ఎమ్మెల్యేలు పని గట్టుకుని స్పీకర్ మీదకి చెలరేగిపోతున్నారని మండిపడ్డారు. ఆంబోతు లెక్క దున్నపోతులాగా రాష్ట్రాన్ని దోసుకున్నారని ఆరోపించారు. ఇక అవినీతికి పాల్పడిన ప్రతి వ్యక్తిని పట్టుకుని జైలుకి పంపించడం జరుగుతుందని తేల్చి చెప్పారు. గడిచిన పదేళ్లలో ఏడు లక్షల కోట్ల అప్పు తెలంగాణ ప్రజలపై భారం మోపారని, ధనిక రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చిన ఘనత మీ పార్టీకే దక్కిందని అన్నారు. పది నెలల్లోనే సుమారు యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కిందని గుర్తు చేశారు. రానున్న రోజుల్లో మరికొన్ని పథకాలు అమలు చేయడం జరుగుతుందని తెలిపారు. గుండాయిజాల్ మాటలు మాట్లాడడం మానుకోవాలని సూచించారు. ఇక కాంగ్రెస్ పార్టీ బలమైన పార్టీ అని, సముద్రం లాంటి పార్టీ అని పట్టుకొని అందులో నిందలు వేయడం సరికాదన్నారు. ఇక గతంలో కేటీఆర్ ఆస్తులు ఎన్ని, ఇప్పుడు ఎన్ని అని ప్రశ్నించారు. రాష్ట్రంలో అన్నిట్లో బకాయి పెట్టింది మీ ప్రభుత్వమే అని దుయ్యబట్టారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు. ఈ సమావేశంలో జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు మరి Srinivas Reddy, A M C vice chairman Gundadi Ramareddy, పట్టణ అధ్యక్షులు చెన్నిబాబు ఉన్నారు.
చేసినోనికి ప్రతి ఒక్కరికి పంపించుడే. ఇవాళ టీఆర్ఎస్ అన్నది ఒక పెద్ద దొంగ దొంగ పార్టీ. ఎందుకంటే రాష్ట్రాన్ని దోసుకొని ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన పార్టీ ధనిక రాష్ట్రాన్ని ఇవాళ ఇవాళ పేద రాష్ట్రంగా చేసేసింది. ఇలా అది మాట్లాడరాదా నీకు? ఇవాళ ఎందుకు ఎందుకు ఇవాళ రుణమాఫీ మేము చేయలేదా? రుణమాఫీ ఏమైనా సిగ్గు కళ్ళు కళ్ళు కనిపిస్తలేవా? అనే కళ్ళ దగ్గర కళ్ళ డాక్టర్ దగ్గరికి పోయి చూసుకొని ఇలా రుణమాఫీ చేసింది మీ కళ్ళ ముంగట ఉన్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చిన హామీలను దాదాపు ఐదు హామీలను నెరవేరుస్తున్నాం. ఇంకా ముందున్నది, ఇంకా వచ్చే వచ్చే కాలంలో అన్ని నెరవేరుస్తాం. కానీ మీరు మాట్లాడేది ఎట్లున్నదంటే గుండాయిజం మాట్లాడే మాట మాట్లాడుతున్నారు. గుండాయిజం, ఆ గుండాయిజం మీ పార్టీకి మీ పార్టీకి వస్తుంది కావచ్చు, నాకు కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఎవరికి సొత్తు కాదు, ఎవరికి జాగిరి కాదు. ప్రభుత్వం చేసే పని పడుతుంది, ఈ పంత వలగొడుతుంది. ఈ అగ్నిగుండాలు విగ్నిగుండాలు చెప్పేది ఏముంటుందో అది మీ అంత మీ మీ అంతుకే పెట్టుకోర్రి, మీరే మీరే పెట్టుకోర్రి. కానీ మేము హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎంత ఖామోష్ ఉంటుందో కాంగ్రెస్ పార్టీ అంత బలంగా బలంగా ఉంటుంది. మీకు తెలియదు, సముద్రం కాంగ్రెస్ పార్టీ అంటే. ఏ టీఆర్ఎస్ పార్టీ ఏదయ్యా మీకు ఒక రాష్ట్రంలో ఉన్న చిన్న పార్టీ ఎంత ఉన్నారా మీరు? ఒక ఇరవై మంది లేరు, పదిహేను మంది లేరు. దీనికి ఇంత పెద్ద పోకడ ఎగురుడు. మీరు సీఎం అదే అవుతాడని, ఇంకోడు ఉన్నాడు, మనోడు ఉన్నాడు, మనోడికి చెప్తా ఎంత అర్థం కాదు. ఏదో సిగ్గు లేదు మాట్లాడటానికి, నోరు వచ్చిందని ఏదైనా వాగుడు, ఏదో వాగుతే నేను ఏమన్నా ఫోకస్ అవుతా అని, ఏదో నాకు మంచి అది ఫుటేజ్ దొరుకుతుందని అందుగురించే మాట్లాడుతుండు. బూటులు నాకిండు, అది నాకిండు, ఇది నాకిండు. నువ్వు ఎన్ని నాకినావో, నువ్వు ఏం చేసినావో అందరికీ తెలుసు. మళ్ళీ ఒకటి మీ కేటీఆర్కి ఒక ఇంకో విషయం ఉండు.